S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పైవ డివిజన్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, భాజపా, జనసేన కూటమి అఖండ విజయం సాధించిన సందర్భంగా మల్కాజిగిరి పార్లమెంట్ ఎంపీగా ఈటెల రాజేందర్ అఖండ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా మల్కాజిగిరి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి సుంకవల్లి వీరబాబు ఆధ్వర్యంలో నూట ముప్పై సుభాష్ నగర్ డివిజన్ పరిధిలోని ఎస్ఆర్ నాయక్ నగర్, అపురూప కాలనీ, జనప్రియ అపార్ట్మెంట్, మోడీ అపార్ట్మెంట్స్లలో విజయోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అజయ్ బాబు, రమేష్ బాబు, దుర్గారావు, జగన్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ జనాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి మొత్తం అందరూ కూడా ముప్పై లక్షల మంది ఆంధ్రప్రదేశ్, ముప్పై నాలుగు లక్షల మంది హైదరాబాద్ నుంచి వెళ్ళి బాబు రావాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అన్న రీతిలో ఇవాళ సమాధానం చెప్పడం జరిగింది. నూట యాభై ఒక్క సీట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డికి అదేదో వింతగా ఫీల్ అయిపోయాడు. ఇవాళ ఎక్కడున్నాడో ఏంటో అన్నది కూడా తెలుసుకోవాలి. కన్ను మిన్ను అన అనకుండా ప్రవర్తించాడు. డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అతను కూడా అవినీతి కేసుల్లో ఉన్నాడు కదా, మా బాబు గారిని కూడా మచ్చ చెయ్యాలనుకున్నాడు. ఇవాళ పరిణామాలు ఏంటో చూశాడు. అందుకనే అందుకనే ఆంధ్రప్రదేశ్ జనాలు మొత్తం అందరూ కూడా ఇలా తీరిన నిర్ణయం తీసుకుని ఇలా మంచి గుణప గుణపాఠం ఇచ్చారని కూడా తెలియజేసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కనీ విని ఎరగని రీతిలో ప్రజలు గత వైఎస్ఆర్సీపీ పార్టీ అరాచకాలకి చమరగీతం పాడడం జరిగింది. అదేవిధంగా ప్రజా గొంతుని అణిచుదామని అణిచివేద్దామని చెప్పి ఎవరైనా సరే సోషల్ మీడియాలో అయినా పెడితే దాన్ని కూడా దాని మీద కూడా కేసు బుక్ చేసి అనేక రకాల అరాచకాలు చేసిన పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజలు గెలిచారు. ఈరోజు మేము ఐదు సంవత్సరాల నుంచి చంద్రబాబు అనే నేను అనే మాట కోసం ఎదురు చూస్తున్నాము. ఈరోజు మా కలలు నిజమైనవి. మేము చాలా అహర్నిశలు కష్టపడి ప్రజలు తెలుసుకున్నారు, టీడీపీ పార్టీ అయితేనే బాగా డెవలప్మెంట్ అవుద్ది, వేరే పార్టీ అయితే అవ్వదు అని కూటమి ద్వారా ఎన్డీఏ కూటమి అత్యధిక స్థానాల్లో రికార్డ్ బ్రేక్ చేసింది ఎన్డీఏ కూటమి. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ విధంగా అయినా సరే ఎలాగైనా సరే ఏపీలోనూ ఏపీ బాగుపడాలి అని చెప్పే ఉద్దేశంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే బీజేపీ కూడా కలిసి రావటము అన్ని రకాలుగా శుభపరిమాణం అయింది. తెల తెలంగాణలో కూడా అదే రకంగా ఇక్కడ బీజేపీ మిత్రపక్షాలైనా మేము బీజేపీకి ఇక్కడ ఈటల రాజేందర్ గారికి చేయడం జరిగింది. ఆయన కూడా మంచి మెజార్టీతో గెలవడం జరగడం అభినందనీయం. మాకు అన్ని విధాల రెండు రకాల డబుల్ హ్యాట్రిక్ ఇక్కడ అక్కడ కూడా గెలవడం అనేది రాబో రోజుల్లో బీజేపీ టీడీపీ బలోపేతమయ్యి బలోపేతంగా మేము ముందుకెళ్ళి తెలంగాణలో కూడా మేము పార్టీని బలోపేతం చేస్తాము, అసెంబ్లీ కానీ రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు బాబు వచ్చాడు, ఉద్యోగాలు వస్తాయి. అమరావతి అనేది స్థాపితం అయింది. అమరావతి రాజధాని పరిపూర్ణంగా నిమరి ఒక ఇచ్చేస్తారని మేము మనస్ఫూర్తిగా నేస్తున్నాం.